శ్రమలు ఆధ్యాత్మికంగా మన జీవితంలో తీసుకొచ్చేవేంటి? నెంబర్ 1, శ్రమ నీ భక్తికి పరీక్ష. అసలు నీలో విశ్వాసం ఉందో లేదో, అల్ప విశ్వాసమా, బలమైన విశ్వాసమా, కదిలిపోయే విశ్వాసమా, స్థిరమైన విశ్వాసమా, నీ విశ్వాసానికి పరీక్ష పెట్టేది నీ బ్రతుకులో నీకు ఎదురయ్యే శ్రమే. చూడండి అన్నమాట, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనం. మనలో విశ్వాసం ఉందో లేదో, మన విశ్వాస వీరులమో కాదో ఎట్లా తెలిసిద్ది? శ్రమల ద్వారా నీ భక్తికి పరీక్ష కలుగుతుంది. శ్రమల ద్వారా నీ విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తాడు. దేవుడు శ్రమల ద్వారా చేసే టెస్ట్ ఏంటంటే, ఈ వ్యక్తి అవసరాల కోసం నా దగ్గరకు వచ్చాడా, చావైనా బ్రతుకైనా యేసుతోనే బ్రతకాలి అని నిర్ణయంతో వచ్చాడా, వీరిది కదిలిపోయే విశ్వాసమా, చెక్కు చెదరని విశ్వాసమా అన్నాడు. సైతానా, నా యోబును చూసావా, భూమి మీద అతని వంటివాడు లేడు. సైతానుగాడు ఊరకనే ఉన్నాడా? ఏమన్నాడు తెలుసా? ఆయన ఊరకనే భక్తి కలిగి ఉన్నాడయ్యా, అన్నీ ఇచ్చావు కాబట్టి దేవుడు దేవుడు అన్నాడు. అయితే తీసేయ్, అందరి ముందు నిన్ను దూషించకపోతే నన్ను అడుగు. దేవుడేమన్నాడు తెలుసా? నా యోబు అలాంటి వాడు కాదు, ఇచ్చినా స్తుతిస్తాడు, ఇవ్వకపోయినా స్తుతిస్తాడు. ముందు నువ్వు తీసేయ, ఆ తర్వాత తెలిసిందే. సైతానుగాడికి అనుమతి ఇచ్చాడు. బిడ్డలారా, ఒకటి నమ్మండి, దేవుని అనుమతి లేకుండా నీ తల వెంట్రుకలో ఒక్కటి కూడా రాలదు, ఒక్కటి కూడా రాలదు. శత్రువైన సాతాను నీ ఇంటి చుట్టూతా దేవుడు వేసిన కంచెను దాటి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేడు. ఆమేన్. ఇప్పుడు వెంటనే సైతానుగాడు వచ్చి ఒకే రోజు యోబు ఆస్తిని తీసేశాడు. తూర్పు దిక్కున్న జనులందరిలో మిక్కిలి గొప్పవాడు యోబైతే, ఒక రోజు గడిచింది, ఆ దేశంలోనే అత్యంత దరిద్రుడు ఎవరయ్యంటే యోబే. సైతాన్ గాడు అన్నాడు, చూడు చూడు, ఇప్పుడు నిన్ను దూషించకపోతే నన్ను అడుగు, విశ్వాసం విశ్వాసం అన్నావు కదా, ఏ విశ్వాసం అంటే చూడు అని లోపే యోబు లేవనే లేచాడు, బట్టలు చింపుకున్నాడు. బట్టలు చింపుకునేటప్పుడు సైతాన్ గాడు ఏమన్నాడు తెలుసా? అదిగో బట్టలు చింపుకుంటున్నాడు, నిన్ను దూషించకపోతే నన్ను అడుగు. బూడిదలోకి వెళ్ళాడు, సాష్టాంగ పడ్డాడు. సాష్టాంగ పడేటప్పుడు అనుకున్నాడు, చూడు ఇప్పుడు నిన్ను దూషిస్తాడు. సాగిలపడి అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, ఆయన నామమునకు స్తుతి కలుగునుగాక అని మనసారా దేవుని స్తుతించడం ప్రారంభించాడు. అతడు విశ్వాస వీరుడు అని శ్రమల ద్వారా పరీక్షించి సైతాను తెలుసుకున్నాడు. దేవుడు పెట్టిన పరీక్షలో యోబు నెగ్గాడు. బిడ్డ.